దిగిపోయింది.
హ్మ్.
ఇలాంటి దశలో గెయినింగ్ అంతా అంటే ప్రభుత్వం తరపున జరుగుతున్న పాజిటివ్ని పవన్ కళ్యాణ్ ఓన్ చేసుకుంటున్నాడు, ఇటు నెగిటివ్ని ప్రభుత్వం మీదకి రుద్దేస్తున్నాడు అన్నటువంటి కోపం వచ్చింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది భవిష్యత్తులో లోకేష్కి దెబ్బ అవుతుంది, భవిష్యత్తులో మా పార్టీకి దెబ్బ అవుతుంది అన్నటువంటి కోపంలో నుంచి పుట్టుకొచ్చినటువంటి ఆవేశంలో నుంచి వచ్చిన తిరుగుబాటు అదంతా.
హ్మ్. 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 అదే. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఆహ్, అంటే ఈ ఎపిసోడ్ చూస్తే చంద్రబాబు గారు ఒక మంచి గౌరవం అయితే ఇస్తున్నారు. కింది నాయకుల మాట ఎలా ఉన్నా.
మీరు ఇందులో చూడండి, ముగ్గురు ఏమి మాట్లాడలేదు, ముగ్గురు ఏమి మాట్లాడలా.
మనకు హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు ఏమన్నా ట్వీట్ చేశారా? లోకేష్ ఏమన్నా ట్వీట్ చేశారా? పవన్ ఏమన్నా ట్వీట్ చేశారా?
లేదు.
మరి ఎలా చెప్తారు అసలు?
అఫీషియల్‌గా అయితే ఏం లేదు మరి. హ్మ్. హ్మ్.
కాబట్టి ముగ్గురు దాన్ని ఏమంటారు, లీక్ ఇచ్చారు, లీకుల ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు, కార్యకర్తలు ఎలా రియాక్ట్ అవుతారు, పార్టీ ఎట్లా రియాక్ట్ అవుతుందని.
అవును. హ్మ్. అంతే. అవును. హ్మ్.
అలాగే సైకలాజికల్గా క్యాడర్ని ప్రిపేర్ చేస్తున్నారు.
అంతే. అవును.
అది.
అవును. రైట్. రైట్ చూద్దాం మొత్తానికి.